అమ్మ చెప్పండి అమ్మ, మీ పేరు?
నా పేరు రుంకని రమణమ్మండి. ఆ తర్వాత ఏంటంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఉంటుండగా కూడా నన్ను ఎంతో ఇదిగా చూశారండి. నాకేంటంటే ఈ ఊరిని బాగు చేయటం కొరకు ఆయన ఎంతో తోడ్పడ్డాడండి. అయ్యా ఆయన లేకపోతే ఈ ఊరు లేదండి. బుచ్చయ్య చౌదరి గారు అస్సలు ఏమీ చేయలేదండి. జగన్ గారు ఏ కష్టమైనా సుఖమైనా అన్నిటికీ పిల్లలకేటండి, పెద్దవాళ్ళకి ఏటండి, చూసి ముసలి వాళ్ళకి ఏటండి, వాళ్ళు పేదవాళ్ళు వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలా అన్న కోరిక జగన్ గారిలో ఉండండి. అలాగే అండి, కష్టమైనా సుఖమైనా నేనున్నాను అని జగన్ గారు చెప్తారండి, ఈ Chelluboina Venu గారు చెప్తారు. ఆయన చక్కటి మనిషి అండి. ఏ కష్టం వెళ్ళినా వెళ్ళినా నేను ఈ బుచ్చయ్య చౌదరి గారిలాగా మేము చెయ్యం చెందం అని చెప్పరండి. నేను ఉన్నాను, మీకెందుకు నేనున్నాను చెయ్యండి అని చెప్తున్నారు. అందుచేత ఏంటంటే ఆయనే వచ్చి స్వయంగా దగ్గరుండి వారం రోజులు సిబ్బందిని తీసుకొచ్చి, ఇక్కడ సిబ్బంది కరువండి, సిబ్బందిని తీసుకొచ్చి ఆయనే చేయించారండి అన్నీని. చలవని వేణు గారు చేస్తున్నారండి. ఆయన పనిపాట్లు మాకు నచ్చాయండి. అందుచేత ఏంటంటే వేణుగారు మాకు ఏనాటికైనా మాకు అన్నిటికీ అండదండలుగా ఉంటాడని లెక్కతో ఒక్కసారి చూ అన్నం వండుతామంటే ఒక మెతుకు పట్టుకుని చూస్తామండి, అంతా చూడం. అందుచేత చలవని వేణుగారే కావాలండి మాకు, ఎమ్మెల్యేగా రావాలని అమ్మవారికి కూడా మొక్కుకుంటున్నామండి మేము. గవర్నమెంట్ స్కూల్ అనుకోరండి ఎవరును, అంత అలా ఉంటుందండి. ముసలివాళ్ళు, మొక్కవాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ కూడా పింఛనీలు ఇచ్చి తెల్లారేసరికి పింఛను ఇస్తున్నారండి. తెల్లారేసరికి బియ్యం వస్తాయండి, తెల్లవారేసరికి అన్నీ వస్తాయి కాళ్ళ దగ్గరికి. ఇంకా అలాంటి మనిషిని వదులుకుని ఎవరినో ముఖ్యమంత్రి చేయటం ఏంటండి?
ప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఒకటి.